నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22 జూన్ 2025 ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ ZDi+ డీజిల్ బండి. 2018 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు లైఫ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. మూడు సిల్ టైర్లు ఉన్నాయి, రెండు టైర్లు 60-70% ఉంటాయి. బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, right side driver door replace అయింది, లోపల నావిగేషన్ చిప్ లేదు. ఈ మూడు మైనస్లు. ఇన్సూరెన్స్ లేదు. నాలుగు మైనస్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2018 manufacturing, 18 registration. డీజిల్ బండ్లు బంద్ అయినాయి. ఇదే లాస్ట్, 20 వరకే, 19 వరకే డీజిల్ బండ్లు ఉన్నాయి. తర్వాత అన్ని పెట్రోల్ బండ్లే. బండికి ఓలో పైన బానట్ మీద ఒక బండ పట్టి కొట్టిరు, చిన్నగా రెండు మూడు జాగాల డెంట్లు ఉన్నాయి. 18ల నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 33 నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 83,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, auto climate, steering controllers, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering ఉంటుంది. Bluetooth connection, touch screen music system, steering controllers ఉన్నాయి. లోపల నావిగేషన్ చిప్ లేదు. రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది. టమాటా రెడ్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. సార్ లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. మనం రీఫైనాన్స్ కూడా వేసుకోవచ్చు. 18 రెండో నెల తయారైంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 33 వరకు బండి లైఫ్ ఉంటుంది. ఈ డోర్ రిప్లేస్ అయింది రైట్ సైడ్ది, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ మీద చిన్న డెంట్లు ఉన్నాయి అండ్ ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇది బండిలో ఉన్న మైనస్లు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఈ బోర్డు మీద రెండు నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, ఆయన దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. ఒక్క రూపాయి కూడా మాకు ఎక్కువ వద్దు. ఆయన ఒకవేళ కస్టమర్ను మీరు డైరెక్ట్ పిలిపిమంటే ఇడికి పిలిపిస్తాం. మీరు మీరు మాట్లాడుకున్నా నష్టం లేదు. దా. మారుతీ స్విఫ్ట్ ZDi+ డీజిల్ బండి సార్. సేమ్ కలర్లో 23 మోడల్ పెట్రోల్ ఇంజన్ ఉంది మన దగ్గర. ఇది డీజిల్ ఇంజన్, 1248 CC diesel engine. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకా 80,000 తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలేదు. Left side chassis okay, left side apron okay. లోపల ABS brake ఉంది. బానట్ ఒరిజినల్ సార్, కంపెనీ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side chassis, right side apron original, timing chain okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది, మీకు కనబడది. కూలెంట్ డబ్బా కింద క్లియర్గా చూసుకోరు. ఇగో ఆ పట్టి, ఆ రౌండ్ బిల్ల కింద ఒకటి చెక్క కొచ్చ కనబడుతుందా, అది గేర్ బాక్స్ జాయింట్. ఈ ఫెండర్ కూడా పాన పెట్టలేదు సార్, ఒరిజినల్. ఒక్క ఈ బానట్ వేసే రామకృష్ణ. ఈ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్. బండికి four power windows, power steering వస్తుంది. Manual transmission, push button start ఉంటుంది. 82,976 తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Voice commanding, steering controllers, auto climate, touch screen music system, reverse sensors, rear camera ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. లోపల ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నాడు. ఈ సీట్ కవర్ డ్రైవర్ది డ్యామేజ్ ఉంది. ఇవన్నీ చెప్పాలి, లేకపోతే ఇది చెప్పలేవు కానీ అద్దంటారు మళ్ళీ వచ్చి.
Second door original. వెనకాల మ్యాట్లు లేవా సార్? ఎటు పోయినాయి మ్యాట్లు? కొనుర్రి, లేకపోతే బండి ఖరాబ్ అవుతుంది. 500కు వస్తాయి. ఏ గీన దొరుకుతాయి, 500 ఇస్తే ఇస్తాడు. ఈ క్లిప్ ఇరిగిపోయింది, ఈ ఒక క్లిప్ వేసుకోవాలి, గట్టి కొడితే కూర్చుంటుంది. లెఫ్ట్ సైడ్ ముంగటి బంపర్కి ఒకటి ఆపరేషన్ చేసిర్రు, స్క్రూ వేసిర్రు. స్టెప్ని ఒకటేసారి వాడిర్రు సార్. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. వీల్పానా జాక్ రాడు, ఆ? వీల్పానా రాడు ఉంది కానీ జాకీ లేదు. ఉందా? ఇందులోనా? సో దీనికి స్పెషల్గా ఇచ్చిండా? ఓకే, ఉంది సార్. సామాన్ లేదేమో అనుకున్నా. మన వాళ్ళు అన్నీ మంచిగానే ఉంటాయి కానీ సామాన్ ఇయ్యరు. దీనికి రివర్స్ కెమెరా ఇక్కడ ఇచ్చిండా? కాదు, అది రివర్స్ కెమెరా ఎక్కడ ఇచ్చిండు? రివర్స్ కెమెరా అందులో లేదు, ఇందు ఉందా? ఓకే, రివర్స్ కెమెరా ఉంది, కనబడతలే, బాగా కిందికి ఇచ్చిండు. ఈ రెండు వెనకాల క్లిప్లు విరిగిపోయినాయి, చేయించుకోవాలి. వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి సార్. ముంగట సిల్లు ఉన్నాయి, స్టెప్ని కూడా 90% ఉంది. మారుతీ స్విఫ్ట్ ZDi+ top end model, push button start, టమాటా రెడ్ కలర్. 2018 రెండో నెలల తయారైంది, 2018 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇగో ఇక్కడ ఒక స్క్రూ వేసిర్రు, ఈ ఫెండర్ పెయింట్ అయింది. కస్టమర్ ధర నా 6,80,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.